మెదక్ జిల్లా శివంపేట మండల పరిధిలోని బిజిలాపూర్ గ్రామంలోని దుర్గమ్మ, లింగమయ్య, మాతా పోచమ్మ దేవాలయాలకు రహదారులను పట్టేదారులు వదిలిపెట్టాలని గురువారం శివంపేట రెవెన్యూ కార్యాలయం ఎదుట నిరసన చేసి ఇన్ఛార్జ్ తహసీల్దార్ షఫీయుద్దీన్ కు వినతి పత్రం అందజేశారు. అనంతరం జిల్లా కలెక్టర్, జిల్లా ఎస్పీలకు ఫిర్యాదు చేసినట్లు తెలిపారు. ఈ సందర్భంగా గ్రామస్తులు పలువురు మాట్లాడుతూ దౌర్జన్యంగా రియల్ ఎస్టేట్ వ్యాపారులు సద్ది మాధవరెడ్డి, షేక్ ఖాజా పాషా, షేక్ చాంద్, షేక్ జహంగీర్లు గ్రామస్తులను భయభ్రాంతులకు గురి చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. వెంటనే రియల్ ఎస్టేట్ వ్యాపారుల ఆగడాలను అరికట్టాలని జిల్లా పోలీసు ఉన్నతాధికారులకు విజ్ఞప్తి చేశారు. గతంలో హైదరాబాద్ పరిసరాల ప్రాంతంలో పలువురిని హత్య చేశామని, మాకు అడ్డు వచ్చే వారిని మారణాయుధాలతో హత్య చేస్తామంటూ భయభ్రాంతులకు గురి చేస్తున్నారని, వెంటనే వారి వద్ద ఉన్నటువంటి మారణాయుధాలు, రివాల్వర్స్లను ప్రభుత్వం స్వాధీనం చేసుకుని తమ ప్రాణాలు రక్షించాలని గ్రామస్తులు కోరారు. కార్యక్రమంలో మాజీ సర్పంచ్ షామీర్పేట ఆంజనేయులు, నాయకులు చిట్యాల పోచయ్య, తుమ్మల జయరాజు, కమరి బ్రహ్మచారి, గ్రామస్తులు పాల్గొన్నారు.
నా పేరు రవీందర్. మా గ్రామంలో పురాతనమైనటువంటి దేవాలయాలు ఉన్నప్పటికీ నూతనంగా క్రయ విక్రయాలు చేసినటువంటి భూములు కొనుగోలు చేసి కొందరు వ్యక్తులు ఆ దేవాలయాలకు రహదారిని ఇవ్వమంటూ ఆందోళన ఇవ్వమంటూ వాళ్ళు బెదిరిస్తున్నారు, గ్రామస్తులను భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. అందుకోసమే ఈరోజు ఈ ఆందోళన చేస్తున్నాం. ఇప్పుడు తహసీల్దార్ గారికి మేము వినతి పత్రం ఇస్తున్నాం. మా దేవాలయాలకు రహదారులు గతంలో పట్టదారులు ఉన్నప్పుడే వాళ్ళు కేటాయించిపోయినరు. వాళ్ళు చనిపోయిన అనంతరం వీళ్ళు కొనుగోలు చేసి మా దేవాలయాలకు దారులు ఇస్తలేరు. దానికోసమే ఈరోజు మేము ఆందో ఆందోళన చేస్తున్నాం. అదే భూమిలో, అదే పట్టా భూమి two sixty one two sixty eight survey నంబర్లో గతంలో వాటర్ ట్యాంకులకు వాటర్ ట్యాంకులు కూడా నిర్మించడం అందు అందుకోసమే మేము పాత పురాతనమైనటువంటి రహదారులనే అడుగుతున్నాం తప్ప వాళ్ళ సొంత పట్ట భూములకే మేము దారులను అడుగుతలేం. దయచేసి వా ఇది వాళ్ళు ప్రత్యేకంగా గమనించి గ్రామానికి ప్రతి దేవాలయానికి హిందువులు ముస్లింలు తేడా లేకుండా అందరం మేము ఆ దేవాలయానికి రహదారి కావాలని ఎంఆర్ఓ గారికి వినతి పత్రం ఇస్తున్నాం. ఖచ్చితంగా ఆ దేవాలయం రహదారిని సాధించుకుంటామని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాం.
జై దుర్గామాత. వందల సంవత్సరం నుంచి బిజిలీపురంలో పురాతన దేవాలయాలు రెండు సంవత్సరాల కింద అన్ని గుళ్ళు నిర్మాణం చేసుకొని ప్రతిష్టలు చేసినాము. దానికి అనుకూలంగా ఉన్న దారులు సరి చేసుకోవడానికి కొంచెం బడబాబులు అక్కడ రియల్ ఎస్టేట్ వాళ్ళు భూమి తీసుకొని దారిని మూసేయడం జరుగుతుంది. దానికి గ్రామస్తులమందరం అనుకూలించి దారి ఇవ్వాలని మా దుర్గమ్మ సాక్షి అక్కడ బుడ్రాయి ఉన్నది, మాతపోషమ్మ ఉన్నది, శరణకు దేవుడున్నాడు, దారి కావాలని గ్రామస్తుల కోరిక కొరకు ఇక్కడ దారిని ఇవ్వగలరని రెవెన్యూకు మెమోరాండం ఇవ్వడం జరుగుతుంది.
అంతకుముందు దారి ఉంది, రెండు వాటర్ ట్యాంకులు ఉన్నాయి.
రెండు వాటర్ ట్యాంకులు కూడా ఉన్నాయి. గత ముప్పై ఐదు సంవత్సరాల నుంచి వాటర్ ట్యాంకులు కట్టి నిర్మాణంలో ఉన్నాయి. అవి అవి కూల్చడానికి బడాబాబులు నిర్మాణం చేస్తున్నారు.
బిజ్లీపూర్ గ్రామంలో పురాతనమైనటువంటి దేవాలయాలకు దారి గురించి అని చెప్పేసి మేము ఈరోజు మన శివంపేట తహసీల్దార్ గారి దగ్గరికి రావడం జరిగింది. మరి వారికి మేము ఒక బిజ్లీపూర్ గ్రామస్తులు అందరం కలిపి మరి మాకు దారులు ఇప్పించగలరని చెప్పేసి వచ్చి మేము ఎంఆర్ఓని కలవడం జరిగింది. దాన్ని కొందరు వ్యక్తులు ల్యాండ్ మాఫియా చేయడం జరుగుతుంది. మరియు అట్లనే వాళ్ళు ఎవరైతే కొన్నారో షేక్ ఖాజా పాషా, జహాంగీర్, చాంద్ పాషా వాళ్ళు దారి ఇవ్వకపోవడం జరుగుతుంది. మరి వీరప్ప చెరువు కింద కూడా మరి ఆ పొలంలోకి పోవడానికి దారి లేదు, మూసేస్తున్నారు. కాబట్టి దాన్ని పై అధికారులు చొరవ తీసుకొని మరి ఆ దారి ఇప్పించగలరని చెప్పేసి మేము ఎంఆర్ఓ గారిని కోరడం జరుగుతున్నది.
बिजलीपुर गांव से बोल रहा हूँ सर। ये हमारा जो ज़मीन है, ये लोग माधो रेड्डी बोल के आया, वो कोई कब्जा करा अपने पूरा हमारा तीन एकड़ ज़मीन चले गया, पूरा नामा डुप्लीकेट पूरे रजिस्ट्री करके वो करके जो है पूरा कब्जा कर लिया। और डुप्ली जो डुप्लीकेट लाया वो लोगों को सामने ला रहा बोल के एक बार भी लाए तो एक बार भी नहीं लाया। पूरा यहाँ सर यहाँ पे भी कंप्लेन दिए सो है यहाँ पे हमारे ये शिवमपेट मंडल में, तो भी कुछ भी नहीं हुआ अभी तक, वैसी है पूरा ज़मीना इधर उधर पूरे गांव में भी सुनने में आ रहा, पूरे ज़मीना कब्जा कर रहा हूँ। उसका नाम जहांगीर है और वो दूसरे माधो रेड्डी के नाम पे कर रहा काम पूरा। अब ये दूसरे ज़मीन जो इनका है, ये जो बाजू खान साहब है, इनकी ज़मीन भी जो है गड़बड़ करके इनके सोलह गुंठे को लेके हमारी पूरी दो तीन एकड़ कब्जा करा और एक एक एकड़ चौदह गुंठे, एक एकड़ चौदह गुंठे, दोनों को भी झूठे बातें पूरा डुप्लीकेट जो कामा करके वो ज़मीन अपने नाम पे करा उन्हें। तो अब ये है कि हम चाह रहे हैं कि हमारी ज़मीन हमारे को मिले। जहांगीर बोलते हैं उसको, मगर अब क्या है जो नहीं मालूम मेरे को, लेकिन जो है दो बहुत धोखेबाजी करके पूरे गांव की ज़मीनों को हड़प रहा हूँ। अब कितना भी हो जो भी है पुलिस से या जो जो भी है बड़े जो भी लोग आए हैं उनके हिसाब से हमारे गांव वाला हमारे सपोर्ट में पूरा बयान दे रहे हैं कि वे ज़मीन मालूम है सौ साल से कब्जा है हमारा, हमारे बाप दादा का है, बाप दादा से लेके हमारा ज़मीन अब तक हमारा कब्जा है उस पर। लेकिन अब आके बीच में हाँ डरा रहा, धमका रहा, लोगों से मालूम हो रहा गना है कहते उसके पास गन से शूट कर देता, वो करता है इनको इनको सबको डरा रहा कहते। तो वो ज़रा देख के उनके केस बुक।
Thank you.